నమస్తే అండి, మీ పేరు?
వీణా వేముల నాగేశ్వరరావు సర్పంచ్, ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్ని.
ఏం చేస్తుంటారు సార్ మీరు? ఏంటి సార్ మరి అసలు గ్రామాల పరిస్థితి ఏ విధంగా ఉంది, సర్పంచుల పరిస్థితి ఏంటి ఈరోజు రాష్ట్రంలో?
అసలు మా పరిస్థితి ఎలా ఉందంటే కార్మికులకు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మా మాది నాలుగు వేల జనాభా గల పంచాయతీ మాది. మా ఊరు డబ్బు వచ్చి ఇరవై ఆరు లక్షలు ఒకసారి, ఎనిమిది లక్షలు ఒకసారి నైట్కి నైట్ దోసేసాడు గవర్నమెంట్, దోసేసింది. కనీసం కార్మికులకు కానీ వీధి లైట్లకు కానీ కనీస అవసరాలకు కూడా డబ్బులు లేకుండా మేము ఆడవాళ్ళ పుస్తులు బంధువులు తాకట్లు పెట్టి పంచాయతీ నడిపే పరిస్థితి వచ్చింది మాకు.
ఏంటి మరి సచివాలయ వ్యవస్థ ద్వారా గ్రామ స్వరాజ్యం సృష్టించామని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ నాయకులు.
ఏం స్వరాజ్యం సృష్టించాడు, ఏమి ఇచ్చాడు, ఏం ఫండ్స్ ఇచ్చాడని? ఒక ఒక డ్రైన్ లేదు, ఒక రోడ్ లేదు. ఇప్పుడు ఆ బిల్డింగ్లన్నీ సగం సగంలో ఆగిపోయి ఉన్నాయి. అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, లైబ్రరీలు కానీ, సచివాలయాలు కానీ సగం సగంలో ఆగిపోయి ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి బిల్లులు లేక, కాంట్రాక్టర్లు ముందుకు రాక మా ఆ పరిస్థితిలో ఉండి రకరకాల కార్యకలాపాలకు ఉపయోగపడుతున్నాయి ఆ బిల్డింగ్లు వీడు చేసిన పనికి.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో పంచాయతీ వ్యవస్థ ద్వారానే గ్రామాల అభివృద్ధి జరిగిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు నాలుగున్నర ఏళ్ల కాలంలో సచివాలయ వ్యవస్థ ద్వారా అలాగే వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెద్ద ఎత్తున గ్రామాల్లో పెనుమార్పులు తీసుకొచ్చాం, ప్రజలందరికీ కూడా స్వపరిపాలన అందిస్తూ ఉన్నాం అని చెప్పి కూడా మాట్లాడుతున్న పరిస్థితి. అసలు ఏంటన్నారు
వాలంటరీ వ్యవస్థ దేనికి ఉపయోగపడుతుంది? వాళ్ళ పార్టీ తరఫున వాళ్ళకి వాళ్ళ వాలంటీర్లుగా ఉపయోగపడుతుంది. వైఎస్ఆర్ పార్టీకి జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి తొత్తులుగా ఉపయోగపడుతున్నారు. అంతేగాని గ్రామానికి ఏం ఉపయోగం లేదు. వాళ్ళు వీళ్ళ పెన్షన్, రేషన్ బియ్యం ఇంటికి తీసుకొచ్చి ఇమ్మన్నారా, దానికే ఉపయోగపడుతున్నారు వాళ్ళు. రెండో దానికి దేనికి ఉపయోగం లేదు. వాళ్ళ పార్టీకి వాళ్ళు సేవలు చేయించుకుంటారు తప్ప వాళ్ళు దేనికి పనికిరారు, వాళ్ళు వేస్ట్.
అసలు చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన స్వరాజ్ గ్రామ స్వరాజ్యం ఏంటండి అసలు? అంటే చంద్రబాబు గ్రామ స్వరాజ్యం అనే ఒక కార్యక్రమాన్ని కూడా మీరు చేస్తూ ఉన్నారు. అసలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అసలు ఏం జరిగింది, గతంలో ఏం జరిగింది గ్రామాల పరిస్థితి విషయంలో?
చంద్రబాబు గారి పరిపాలనలో అభివృద్ధి జరిగింది, సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి, అభివృద్ధి జరిగింది, రెండు రెండు కళ్ళు. కానీ ఇప్పుడు ఏదో అక్కడ అప్పులు తెచ్చి ఇక్కడ అప్పులు తెచ్చి ఏదో ఆ టయానికి వంద మంది అన్నానికి యాభై మందికి వేసుకుంటా అలాగా ఒక యాభై మందిని లబ్ధిదారుల్ని మీకు అర్హత లేదని తీసేయడం, ఆ యాభై మందికి ఇవ్వడమే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఊర్లో ఒక డ్రైన్ కానీ, నా ఊరు వరకు ఒక డ్రైన్ కానీ, ఒక సీసీ రోడ్డు కానీ, ఒక డెవలప్మెంట్ కార్యక్రమం ఏమీ చేయలేదు కదా. అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు వచ్చి రెండు దఫాలుగా ముప్పై రెండు లక్షల రూపాయలు ముప్పై రెండు లక్షల రూపాయలు ఇరవై నాలుగు గంటల్లో అకౌంట్లోంచి కాజేసాడు. కాజేస్తే మేము అడిగాం, అడిగితే కరెంటు బిల్లు కట్టాం, ఇగో మీకు వాట్సాప్లు పెడుతున్నాం అది ఇదని మాయ చేశారు. కానీ ఆ కరెంటు బిల్లు రిసిప్ట్లు కూడా మాకు పెట్టలా,
అంటే సర్పంచులకు తెలియకుండానే థర్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు తీసేస్తున్నారా?
అసలు మాకు తెలియదు. శనివారం సాయంత్రం మూడు గంటలు చూసాం, అబ్బో డబ్బులు వేసాడు అని సంఖ్యలు కొట్టుకున్నాం. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఈడీ కాదు, ఈ గవర్నమెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ వేసిన డబ్బులు అవి. ఆ గవర్నమెంట్ వేసిన డబ్బులు శనివారం సాయంత్రం మూడు గంటలు చూసాం. ఇంకేముంది, డబ్బులు బండి మనం ఏదో ఒకటి పని పురమాయించుకుందాం అని చెప్పి తీర్మానాలు రాస్తున్నాం. సోమవారం నాడు తీర్మానం రాసి సోమవారం మళ్ళీ అకౌంట్లో నాలుగు గంటలు చూసేవాడి జీరో కనపడింది. అది
ఏంటండి అసలు మరి ఎలాంటి కంప్లైంట్ ఇచ్చారు మీరు? అంటే గ్రామ సదస్సులు కూడా చేస్తూ ఉన్నారు, పంచాయతీ సదస్సులు కూడా.
అప్పుడు మేము వచ్చాం విజయవాడ వచ్చి మన పంచాయతీరాజ్ ఆఫీస్కి వచ్చి మన రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ధర్నా చేసాము. ఆఫీస్కి వెళ్ళాము, పోలీసులతో మమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించాడు. ఈ మొండి వైఖరి ఇంకా పోదు కదా జగన్మోహన్ రెడ్డి పద్ధతే అంతే, అతని నిర్ణయం మాత్రం మార్చడం.
అంటే మీరు నిర్వహిస్తున్న సర్పంచ్ సదస్సుల్లో ఒక వైసీపీ సంబంధించిన సర్పంచ్ గారు లైవ్లోనే చెప్పు తీసుకుని కొట్టుకునే పరిస్థితులు కూడా మనం చూసాం. అసలు ఈ స్థాయికి దిగజారిపోవడానికి గల కారణం ఏంటంటారు?
వైసీపీ ప్రెసిడెంట్లు కూడా మాతో వచ్చారు, చెప్పు తీసుకుని మా ఎదురుకుండా కొట్టుకున్నాడు. ఇదే పరిస్థితి, జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మా పిల్లల మెడల్లో పుచ్చులు బంధువులు తాకట్లు పెట్టుకుని వాళ్ళ జీతాలు ఇచ్చి లైట్లన్నీ పారిశుద్ధ కార్యక్రమాన్ని ఇవి కూడా చేయకపోతే ఊళ్ళో జనం మమ్మల్ని తిరగనివ్వరు. కాబట్టి ఆ కనీసం వసతులు కల్పించుకుంటూ ఆ ఊళ్ళో తిరగలుగుటకు మనుగడ కల్పించుకుంటున్నాం.
సార్ ఎలా ఉందండి ఈరోజు టీడీపీ జనసేన పొత్తుని గ్రామ స్థాయిలో స్వాగతిస్తున్నారా ప్రజలు? అసలు
హండ్రెడ్ పర్సెంట్ స్వాగతిస్తున్నారు. ఇవాళ ఏ మీరే చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ ఒక ఇవాళ మీటింగ్ జరిగింది, ఒక్క పిలుపుతో ఎంపీటీసీలే కానీ సర్పంచ్లే కానీ కౌన్సిలర్సే కానీ జడ్పీ జడ్పీటీసీలే కానీ ఎంతమంది ఒక పిలుపుతో వస్తున్నారు. ఏ ఏ వంక దొరికిద్దా పిలుద్దారా, మాకు ఓ ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, మా ఓటు హక్కు ఎప్పుడు వినియోగించుకుంటామా, ఈ గవర్నమెంట్ని ఎప్పుడు గద్దె దించుదామని ప్రజలు ఎదురు చూస్తున్నారు.
ఎలా ఉండిపోతుంది సార్ మీ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలో పోటీ?
మా ఉభయ గోదావరి జిల్లాల్లో రెండు జిల్లాల్లో కూడా క్లీన్ చిప్, ఏది జనసేన తెలుగుదేశం టైఅప్తో మొత్తం క్లీన్ చిప్. వాళ్ళ క్యాండిడేట్లే లేరు, క్యాండిడేట్లు కూడా లేరు. సపోజ్ గోపాలపురం పోలవరం క్యాండిడేట్లు మార్చాడు, మారిస్తే ఆ స్థానంలో కొత్తోడు ఎవడన్నా వస్తాడని చూశాడు వారం రోజులు, ఎవడో రాలా, రాక మళ్ళీ ఆడ పాత వాళ్ళకి వాళ్ళ పిల్లలకి ఇచ్చాడు.
అవునండి.
అది మా పరిస్థితి. అలాగే మా ఏలూరు ఎంపీకి వాళ్ళ ఎంపీ క్యాండిడేట్ లేడు వైఎస్ఆర్ పార్టీ తరఫున, ఆళ్ళనాని గారు అని చెప్పి ఎమ్మెల్యే ఏలూరు ఎమ్మెల్యే గారిని పోటీ చేయమన్నారు. నేను పోటీ చేయను బాబు దండం పెట్టాడు. ఎక్స్ మా మాజీ ఎంపీ గారు శ్రీధర్ బాబు, ఆయన కూడా నేను పోటీ చేయను వెళ్ళిపోయాడు. మాకైతే పరిస్థితి, మా ఏలూరు పరిస్థితికి అయితే ఇవాళ వాళ్ళ క్యాండిడేట్ లేడు. మా పార్టీ తరఫున ఐదారుగురు ఉన్నారు, ధన్యాల వెంకటేశ్వరరావు గారు, గోపాల్ యాదవ్ గారు, మాగంటి బాబు గారు, ఇలా ఒకళ్ళ మీద ఒకడు పోటీ పడుతున్నారు, నాకు ఎంపీ కావాలి, నాకు ఎంపీ కావాలని. అది పరిస్థితి.
ఎందుకు వైఎస్ఆర్సీపీలో పోటీకి రాను అని చెప్పి నాకు టికెట్ వద్దని చెప్పి అడిగి చెప్పే పరిస్థితి వచ్చిందంటారు అసలు?
వీళ్ళు ఏం మొహం పెట్టుకుని అడుగుతారు ఓటు ఊళ్ళోకి వచ్చి ఏం డెవలప్మెంట్ చేశారని చెప్పి? ఏం డెవలప్మెంట్ ఏం చేయలే. ఊళ్ళో వాళ్ళ కార్యకర్తలకు కూడా న్యాయం చేయలేకపోయారు. వాళ్ళ కార్యకర్తలకు కూడా న్యాయం ఏం చేయలేదు. వాళ్ళ కార్యకర్తలు న్యాయం చేయాలంటే వీడు ఎంతో కొంత ఒక ఇరవై ఇరవై లక్షలు పది లక్షలు ఫండ్ ఇచ్చి మీరు ఈ రోడ్డు పోయిండ్రా బాబు, ఈ సీసీ రోడ్డు పోయిండి, లేకపోతే ఈ డ్రైన్ కట్టండి అని వాళ్ళ నాయకులకి ఇస్తే వాళ్ళు కూడా ఊళ్ళోకి వెళ్ళి ఓటు వేయండి అని అడగటం సరిపోతారు. ఇవాళ ఏ మొహం పెట్టుకుని అడుగుతారు వాళ్ళు ఊళ్ళోకి వచ్చి? అది ఎమ్మెల్యేల పరిస్థితి. ఎమ్మెల్యేలకి ఏమైనా ఒక కోటి రూపాయలు ఫండ్ ఇచ్చి నువ్వు డెవలప్ చేయరా బాబు అంటే ఎమ్మెల్యేలు చేతులు. వాళ్ళ పరిస్థితే దిక్కుతోసిన పరిస్థితిలో ఉంది. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళని అడిగే పరిస్థితి ఉంది. అందుకే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడికి మార్చి ఏదో తాటకం పోటుకం చేద్దామని చూస్తున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎత్తులు ఏం చెల్లవు.
మరి ఇప్పుడు ఇన్ఛార్జీలు మారుస్తూ మహిళలకి పెద్దపీట వేస్తున్నాం, ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గాలకి మేము ఎక్కువ స్థానాలు ఇస్తున్నాం అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నారు.
అలాగే ఇస్తున్నారు కదా. మా మేము బీసీ, మా బీసీలకు కానీ మహిళలకు కానీ సామా సముచితమైన న్యాయం తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. తెలుగుదేశం పార్టీలోనే మహిళలకి ఒక వార్డు మెంబర్ కాడి నుంచి ఎమ్మెల్యే ఎంపీ వరకు కూడా తెలుగుదేశం పార్టీలోనే సముచిత స్థానం లభించింది. అలాగే బీసీ బీసీ వాళ్ళకి మా కార్పొరేషన్ పెట్టాడు, పదివేలు కాడి నుంచి పది లక్షల వరకు ఇచ్చాడు లోన్స్. చిన్నోడికి చిన్నదే, పెద్దోడికి పెద్దది. ఈ ప్రభుత్వం ఏం చేసింది? కార్పొరేషన్ పెట్టింది. కార్పొరేషన్ చైర్మన్ కుర్చీ లేకుండా లేచాడు. కార్పొరేషన్ చైర్మన్కి కుర్చీ కూడా లేదు కూర్చుంటానికి. అది పరిస్థితి.
మరి కార్పొరేషన్ నిధులు ఉన్నాయండి ఈరోజు?
అసలు ఎక్కడ కుర్చీ లేదంటే నిధులు ఎక్కడి నుంచి వస్తాయండి? ఆడ వాళ్ళు కూర్చుంటా కుర్చీ లేదు, నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? బోర్డులు పెట్టి తిరుగుతున్నారు, ఎర్ర బోర్డులు కారుకి, chairman, corporation chairman, B C chairman, O C chairman అని. అంతవరకే, ప్రోటోకాల్ వరకే అది.